అంతాపురం బంగ్లా లక్ష్మి బాలనర్సీచర్స్ బంగ్లా బాలనర్సా గౌడ్ సంబంధించిన ఫ్యామిలీ ఐదు కుటుంబాలని మాచారెడ్డి గ్రామము మాచారెడ్డి సొంత గ్రామైనటువంటి మాది తర్వాత మండలము మాచారెడ్డి కామారెడ్డి జిల్లా అయినటువంటి మమ్మల్ని మా ఊరు యొక్క గౌడ సంఘ పెద్దలు గౌడ సంఘ నాయకులు వాళ్ళకు ఉన్నటువంటి అధికార మరియు మందబలంతో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అలానే కాకుండా మా పాప మా అన్నయ్య పుట్టుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ వన్ నవంబర్ ట్వంటీ సిక్స్ నాడు క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి మాకు కుల బహిష్కరణ విధించారు మాతో ఎవరు మాట్లాడినా మాకు యాభై వేల రూపాయల దండగా అని చెప్పి అందరినీ ఊరు వాళ్ళకు కానీ కులం వాళ్ళకు కానీ ఎవరు పిలిచినా యాభై వేల రూపాయల దండగాని వాళ్ళకి విధించడం కూడా జరిగింది కాబట్టి దయచేసి మేము అధికారులకు కూడా ప్రజావాళ్ళని కూడా రెండుసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది ఆయన ఎవరు పట్టించుకోలేదు ఇప్పుడు మొన్నటికి రీసెంట్గా ఉన్న ట్వంటీ త్రీ సోమవారం నాడు కూడా మేము ప్రజ వల్ల ఫిర్యాదు ఇచ్చాము ఇప్పుడు పరిష్కరిస్తామని చెప్పి ఎస్ఐ గారికి ఆధ్వర్నాలు మాటే వాళ్ళకి పిలిపించి సరి చేస్తామని చెప్పారు కానీ మాకు అది డౌట్గా ఉంది అందుకే మాకు మీడియా సోదరులు కూడా మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాము ఈ నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఇది పరిష్కరణలో ఉండడం ద్వారా మేము చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాము అవమానం భరించలేక తలదాచుకొని మేము హైదరాబాద్లో ఒకరు కామారెడ్డిలో ఒకరు తర్వాత ఇక్కడ ఇల్లు కాదు ఇల్లు కాలం ఉంది మాతో ఎవరు మాట్లాడడం లేదు చాలా ఇబ్బందులు పడుతున్నాము అలానే కాకుండా మా ఆస్తుల పైన కూడా దాడి జరుగుతుంది దౌర్జన్యం చేస్తున్నారు రిజిస్ట్రేషన్ చేసిమని కూడా ఇప్పటికీ మళ్ళీ అదే దాడి చేస్తున్నారు గతంలో మాకు ఇలా పిఎస్ గారి ఆధ్వర్యంలో ఈ లెటర్ రాసేయడం జరిగింది తో సహా కుల పెద్దలు సగరమంది సంతకాలు పెట్టి పెట్టడం జరిగింది ఐదు కుటుంబాలని బహిష్కరిస్తున్నట్టు ఇక్కడ మేము ఒప్పుకొని మాకు మళ్ళీ అలాంటి చేయడం తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకొని జరగడం జరిగింది మా డిఎస్పి ప్రకాష్ సార్ ఉన్నప్పుడు ఎలక్షన్ మూమెంట్లో తర్వాత పై కుటుంబాలకు కుల బహిష్కారదులు స్వాగతిస్తూ గౌడ సంఘం వారు అనగా మేము వారి కుటుంబాలను క్షమాపతి తెలుపుతూ ఒప్పుకోవడం అనేది ఇట్టి కుటుంబాలకు గౌడ సంఘంలో కాస్త కళ్ళు మాల వాటల్లో సర్వ సమాన హక్కులు అందరి సభ్యులతో సమానంగా వర్తింపజేస్తాము సంఘం ప్రతి కార్యక్రమంలో అందరి వాళ్ళ బాధ్యతలు ఉంటాయని అంగీకరిస్తున్నాము ప్రస్తుతం పైన కలిపిన ఐదు కుటుంబాలకు ఎలాంటి జరిమానాలు విధించము పై కుటుంబాలకు రావాల్సినటువంటి నిలిపివేసిన డబ్బులు ఏడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు అక్షరాలు ఏడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలను కూడా ఒకటి పది రెండు వేల ఇరవై మూడులోగా చెల్లించగలమని వ్యక్తి ఒప్పంద పత్రం మా కుల సంఘము మరియు కుల పెద్దల ఆధ్వర్యంలో ఇష్టపూర్వకంగా ఎవరి ఒత్తిడి లేకుండా క్రింది సాక్షుల సమక్షంలో రాసిస్తున్న ఒప్పంద పత్రం అని చెప్పి కూడా ఇప్పటికీ మమ్మల్ని బహిష్కరించే మేము కోరుకుంటున్నాము మాకు ఇప్పటికీ కూడా మాకు మా ఆస్తులను కూడా రక్షణ లేదు దయచేసి రక్షణ కూడా కల్పించాలని కోరుకుంటున్నాను నవంబర్ ట్వంటీ సిక్స్ టూ ట్వంటీ వన్ ఎవరు మాట్లాడడం లేదు మాట్లాడినా మమ్మల్ని ఎవరు నా ఫంక్షన్లకు పిలిచినా చావులకు అని చెప్పి రాగా మా అమ్మాయిలో ఉన్నారు చేస్తున్న నుంచి కులము మొత్తం మమ్మల్ని వెళ్ళవేసిండ్రు డబ్బులు ఇవ్వడం లేదు ఐదు ఫ్యామిలీలు పక్కకి వేసిండ్రు అప్పటి నుంచి బాగా ఇబ్బంది చేసుకున్నారు మమ్మల్ని దయచేసి ప్రజా వాళ్ళ కదా ఎస్పీ గారికి చెప్పాము ఎస్పీ సార్ అక్కడికి వెళ్ళాము మొన్న ప్రజా వాళ్ళకి కూడా వెళ్ళాము మీటింగ్ పోతే పదిహేను వేలు ఇస్తే దండే మీటింగులకు పిలిచిస్తే పరగంటలు పోతే ఏడిపించుకుంటే వాడు ఎండు అస్సలు ఇస్తారు ఒక్క పైసిస్తారు అట్లా ఇది గట్లున్నా సారు ఏం చేస్తే ఆడిస్తాను అలా తండ్రి వేయడం మధ్య నాకుడు కాళ్ళు చేయగల చనిపోయింది భర్త కూడా అయిదే వాళ్ళు దేవుని ఇంకా ఉంటే మస్తు సంపాదస్తాడని ఎంత చేసుకుంటే సార్ వాళ్ళ సంగతి గట్లున్నది మమ్మల్ని గొడగొడాడు తొమ్మిది పిల్లలను మళ్ళీ విశాఖలు ఉండదు అన్నట్టున్నదట్లున్నది సార్ వాళ్ళకు మీరు అంత మాకు నాయం చేయాలి సారు మీకు దండం నాదొక్కటి మీ పిల్లలు విత్తల గారు జన మంచిగా చేయడం దానికి తగ్గదు అల్లుకు మాత్రము మా తెరువు మా దౌలికి రాకుండా గత నాలుగు సంవత్సరాల నుంచి మా సంవత్సరం కుల పెద్దలు బాగా ఇబ్బంది పాటు పాటిస్తున్నారు మా చెల్లి పెళ్ళి చేస్తుందని మమ్మల్ని ప్రతిగా పతిగా మమ్మల్ని ఇక్కడ ఉండని లేకుండా చేస్తున్నారు మాకు ఎటువంటి న్యాయం మంచి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము కోరుతున్నాం